మార్కాపురం అండి, మార్కాపురం.
నందు పదవ తరగతి, తొమ్మిదవ తరగతి అమ్మాయిలకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో బేటీ బచావో బేటీ పడావో అనే నినాదంతో ఆడపిల్లలను చదివిద్దాం, ఆడపిల్లలను రక్షిద్దాం అనే దాంట్లో మన మోడీ గారు, ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టిన ఈ జాతీయ బాలికా దినోత్సవం గురించి పిల్లలకు అనేకంగా అవగాహనలు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్లకు చిన్న వయసులో పెళ్లిళ్ళు చేసుకోకూడదని, తర్వాత వాళ్ళు భవిష్యత్తులో బాగా చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగేలా ఒక ధ్యేయం అంటూ ఏర్పరచుకొని, నేను టీచర్ కావాలా, నేను కలెక్టర్ కావాలా, నేను డాక్టర్ కావాలా అనే ధ్యేయంతో చదువులో ముందంజ వేస్తూ చక్కగా చదువుకొని వాళ్ళు ఆయా రంగాల్లో రాణించాలని, ప్రతి విషయంలోనూ స్త్రీ ఎందులోనూ తీసిపోదని, ప్రతి దాంట్లో అన్ని రంగాలలో స్త్రీ ఉంటుందని, దాంట్లో ఎక్కడమ్మా నీవు లేనిది ఎక్కడా నీవు చేయలేనిది అనే పాట కూడా మనకి ఈ పాటలో అన్ని నినాదాలు వస్తాయి. ఏమిటి నువ్వు చేయలేనిది, ఎక్కడమ్మా నీవు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది అంటే స్త్రీలు అన్ని రంగాలలో డాక్టరు, కలెక్టరు, తర్వాత డ్రైవరు, ఫ్లైటు నడపటంలో అన్ని రంగాలలో కూడా ఆడవాళ్ళు నారు వేయటంలో అన్ని రంగాలలో కూడా ముందంజలో ఉన్నారు. పిల్లలు చక్కగా చదువుకొని వాళ్ళ స్థాయిలో వాళ్ళ ధ్యేయాన్ని నెరవేర్చుకొని మంచిగా పద్దెనిమిది సంవత్సరాలు నిండకుండా పెళ్లి చేసుకోకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాతనే వివాహం చేసుకోవాలని బాల్య వివాహ చట్టం రెండు వేల ఆరులో వచ్చింది కనుక ఆ చట్టం కింద ఈ బాల్య వివాహం చేసుకున్న వాళ్ళందరినీ నేరస్తులుగా పరిగణిస్తారని, బాల్య వివాహము వాళ్ళ తల్లిదండ్రులు ఒకవేళ చిన్న వయసులో మంచి సంబంధం కుదిరిందని, లేదంటే ఉద్యోగస్తులు వచ్చినారని, ఆడపిల్లలు నలుగురు ముగ్గురు ఉంటే వాళ్ళ బాధ్యత తగ్గించుకోవాలని, ఇలాంటి విషయాలతో తల్లిదండ్రులు వాళ్ళకు పెళ్లి చెయ్యాలన్నా కూడా అలాంటి విషయాలలో పిల్లలు తల్లిదండ్రులకు నచ్చ చెప్తూ మేము మా కాళ్ళ మీద మేము నిలబడిగే నిలబడగలిగేలా మేము ఉండే చదువుకునే వరకు నేను పెళ్లి చేసుకోను అని తల్లిదండ్రులకు ఖచ్చితంగా వాళ్ళు నచ్చ చెప్పుకొని చదువులో ముందుగా ఉండాలని, ప్రతి విషయంలో చిన్న వయసులో పెళ్లి చేస్తే ఆడపిల్లకు సంరక్షణ ఉండదు. తర్వాత చిన్న వయసులోనే ఆమె గర్భం ధరిస్తే పుట్టే బిడ్డ అంగవైకల్యంతో పుట్టటము, లేదా తల్లి బిడ్డకు ప్రమాదం జరగటము, లేదా చిన్న వయసులో పెళ్లిళ్ళు చేసినందువల్ల ఆమె ఆ అత్త ఇంట్లో మెలగలేకపోవటము, ఇలాంటివన్నీ అనర్థాలకు దారితీస్తాయి. కాబట్టి వాళ్ళు ముందు పద్దెనిమిది సంవత్సరాలు నిండి నిండిన తరువాతనే పెళ్లి చేసుకోవాలి. ఒకవేళ పద్దెనిమిది సంవత్సరాల లోపు పెళ్లి చేసుకున్న